వత్తఖూ ఫిత్నతన్ లా తుసీబన్న అల్లజీన జలము మిన్కుం ఖాస్సా వఅలము అన్నల్లాహ షదీదుల్ ఇఖాబ్. భయపడండి ఆ ప్రళయం గురించి ఏదైతే మీలో కేవలం కొంతమందికి మాత్రమే కాదు, మీ అందరికీ కూడా వచ్చి చుట్టుకుంటుంది అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా గట్టిగా పట్టుకుంటాడు అని చెప్పడం జరిగింది. మరి దుర్మార్గులకు మాత్రమే కాదు, మిగతా వాళ్ళందరికీ కూడా ఏదో ఫిత్నా, ఏదో ఉపద్రవం రాబోతుందంట. దుర్మార్గుడు అతనికి ఏదైనా అల్లాహ్ ఏదైనా శిక్షించాడంటే అర్థం ఉంది, అతన్ని పట్టుకున్నాడంటే అర్థం ఉంది. దుర్మార్గులకి మాత్రమే కాదు, మీ అందరికీ ఆ శిక్ష అల్లాహ్ వేయబోతున్నాడు అని ఖురాన్లో చెప్పడం జరుగుతుంది. ఏం శిక్ష అంటే దుర్మార్గానికి సహాయంగా ఉండటము, లేదా దుర్మార్గానికి ప్రశ్నించకుండా ఉండటము, దుర్మార్గాన్ని చూస్తూ ఉండటము, ఇవన్నీ కూడా మనం వాళ్ళలో కలిసినందుకు గాను వాళ్లకు వచ్చే శిక్షలో మనకు కూడా భాగం ఉంది అని ఖురాన్లో వివరించటం జరిగింది. కాబట్టి దుర్మార్గం ఎక్కడెక్కడైతే ఉంటుందో దాని నుంచి వెంటనే దూరంగా వచ్చేసేయాలి. ఆ దుర్మార్గం గనక అల్లా యొక్క చట్టాలలో, అల్లా యొక్క షరియత్తులో వచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రశ్నించాలి. ప్రశ్నించకుండా ఏం పర్లేదు ఏమవుతుంది అనుకున్నట్లయితే ఏ శిక్ష అయితే మిగతా వాళ్ళకేస్తాడో ఆ శిక్షలో మనం కూడా భాగస్వాములు అయిపోవచ్చు. ఎందుకు? దుర్మార్గాన్ని ప్రశ్నించలేదు కాబట్టి. ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు నలుగురు ఇమాములలో పెద్ద ప్రసిద్ధిగాంచిన రెండో ఇమాము. ఆయన కాలంలో ఏం జరిగింది? హదీసులు ఎవరు రాయలేదు కాబట్టి నేను రాస్తాను అని మువత్తా ఇమాం మాలిక్ అని ఒక పుస్తకం, మంచి హదీసుల పుస్తకం ఒక పుస్తకం రాశారు. జనాలందరూ చదువుతూ ఉన్నారు. అయితే అక్కడున్నటువంటి ముస్లిం రాజు ఈ పుస్తకం ప్రచురించి ఇక అందరూ దీనినే చదవాలి, దీనినే ఫాలో కావాలి అని ఆజ్ఞాపిస్తానన్నారు. ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు అన్నారు, నాకు తెలిసిన జ్ఞానాన్ని ఈ పుస్తకం రూపంలో ఈ ముందు పెట్టాను, నాకు తెలిసినంత వరకు మీ ముందు పెట్టాను. ప్రపంచంలో ఇంకొక చోట ఇంకొకళ్ళు కృషి చేస్తూ ఉంటారు, ఇలా ఈ ఒక్క పుస్తకాన్ని పరిమితం చేయటం సరికాదు అని అన్నారు. ఆయన ఆ రోజు వాదించి ఆ రాజుని అలా చేయకుండా కాపాడారు. ఒకవేళ ఆయన అనుకున్నట్లయితే, తన కోసం రాసుకున్నట్లయితే ఆ పుస్తకమే చదవాలి, ఇంకో పుస్తకం చదవకూడదు, తర్వాత వచ్చే పుస్తకాల్లో ఏది చదవకూడదు, ఇలా నిబంధన పెట్టేవాళ్ళు. కానీ పెట్టనీయలేదు. ఎందుకు? ఇది ఇస్లాం ధర్మము, ఇందులో నాకు తెలియనిది ఇంకొకరికి తెలిసి ఉండొచ్చు, ఇంకొకరికి తెలిసింది నాకు తెలియకపోయి ఉండొచ్చు, నేర్చుకోవాలి, నేర్పించాలి. ఇది ఖురాన్ బోధించింది కాబట్టి ఈ తలుపులు మనం మూయకూడదు అని తెలియచేశారు. మరి మనకి ఏదైనా విభేదం వచ్చిందన్నట్లయితే కూర్చోవాలి, కూర్చొని చదవాలి. ఏం చదవాలి? ఖురాన్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు.
అందులో ఒకసారి నేను కరెక్ట్గా ఉన్న హదీస్ ఆధారాలన్నీ బయట పెట్టగలను, ఇంకొకసారి ఎదురుగా ఉన్నటువంటి మనిషి పూర్తి ఆధారాలు బయట పెడతాడు. మరి ఎవరి ఆధారాలు కరెక్ట్ అంటే ఎక్కడైతే ఖురాన్ హదీస్ ఉందో అవే కరెక్ట్, అవి కాకుండా ఇంకొక మాట వచ్చే అవకాశమే లేదు. అయితే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన మాటల్లో రెండు అర్థాలున్న ఏదైనా పదం మనం ముందుకొచ్చినా కూడా ఆ అర్థానికి ఏ పదము ఒరిజినలు, సహాబాల కాలంలో ఆ అర్థానికి ఏ పదం ఉంది, తర్వాతి కాలంలో ఏ పదం ఉంది, ఈ విధంగా నిర్ధారించటం జరుగుతుంది. అలా కాకుండా కప్పల్లా ఎగురుతూ ఉన్నట్లయితే పాము పడగలో నీడ దొరికిందని ఎవరెళ్ళినా కూడా ఆ కప్పల్ని పాము మింగేస్తుంది. ఇది వాస్తవము. మరి మనం చూస్తే మన పరిస్థితి కూడా అలాగే ఉంది. మనం అరుచుకుంటాము, కరుచుకుంటాము, ఎవరన్నా నేనున్నాను రాండి అంటే అతనికి వెనకాలకి వెళ్ళిపోతాము. దీని కారణంగా ఒక పెద్ద తప్పు చేసిన వాళ్ళ కింద లెక్కేయబడుతున్నాము. ఎందుకు? ఎవరైతే ఫిత్నా అని తెలుసు, ఎవరైతే ధర్మం విషయంలో అల్లా యొక్క గ్రంథం విషయంలో కలుగు చేసుకుంటున్నాడు, షరియత్లో కలుగు చేసుకుంటున్నాడు అని తెలిసిన తర్వాత కూడా ఆ పర్లేదులే మాకు అనుకూలంగా ఉంది మాట అని అటువైపు ఎవరైతే వెళ్తారో వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటి విషయాలలో అల్లా యొక్క హద్దులు మనం మీరకూడదు. అలా మీరిన సందర్భంలో అల్లా ఏ శిక్ష వేసినా అందరితో పాటు మనకు కూడా వేస్తాడు. మనం మంచోళ్ళము, ఎవరికి హాని చేయలేదు, మా వల్ల ఎవరు నష్టపోలేదు, అయినా మాకేంది అంటే మీరు దుర్మార్గానికి సహాయంగా నిలబడ్డారు కాబట్టి అల్లా మీకు శిక్ష వేశాడు. ఇస్లాంలో తలాకు, భార్యని విలా విడాకులు ఇవ్వటం అనే ఒక ఒక చట్టం ఉంది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది అత్యంత నీచమైనది, ఎవరు తొందరపడి ఇవ్వకండి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎలా ఇవ్వాలి, ఒకవేళ ఇంట్లో కుదరకపోతే ఎలా ఇవ్వాలి అని మూడు దశలు చెప్పుకుంటూ వచ్చారు. మూడు నెలల దాకా, రెండు నెలలు తలాక్ చెప్పి తర్వాత ఇంకొక నెల తలాక్ చెప్పి మూడో నెల అప్పటికి మీరు కలిసే ఉద్దేశమే లేదు, మీ మధ్యన ఎంతమంది వచ్చి మీకు నచ్చ చెప్పినా మీరు మారరు అనుకుంటే మూడో నెల విడిపోండి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక పద్ధతి అనేది తెలియచేశారు. అయితే ఈ పద్ధతి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నంత వరకు ఇలాగే ఉంది. తలాకు ఇచ్చుకోవటం పుచ్చుకోవటం అంత సులభం కాదు, అలా ఎవరూ చేయలేదు. అయితే సహాబాల కాలం ఎప్పుడైతే వచ్చిందో, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన తర్వాత సహాబాల కాలం ఎప్పుడైతే వచ్చిందో అక్కడ కొన్ని విభేదాలు వచ్చాయి. ఎవరన్నా మనిషి ఒక్కసారిగా తలాక్ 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 అనేసి అనేసాడు. ఇప్పుడేంటి, కొంతమంది అభిప్రాయం ప్రకారంగా లేదు ఒక తలాకే అయింది, ఇంకొక నెల ఇంకొకసారి ఇవ్వాలి, మూడో నెల మూడోసారి ఇచ్చి అప్పుడు వదిలేయాలి, ఇది తలాకు. ఇంకొక వైపు ఉన్నటువంటి జనాలేంటి, లేదు లేదు మూడు సార్లు అనేసాడు కాబట్టి అయిపోయింది, ఇంకెవరికి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి, ఇది ఇంకొక వైపు ఉన్నారు. ఇవి రెండు కూడా ఖురాను హదీసు ఆధారంగానే ఇద్దరూ చెబుతున్నారు. ఇద్దరిని తప్పు పట్టడానికి లేదు. ఇద్దరు ఖురానే చదివారు, ఇద్దరు హదీసులే చెబుతున్నారు. మీరు ఉంటే అటన్నా ఉండండి, ఇటన్నా ఉండండి, ఏ తప్పు లేదు, ఇంతవరకు బాగానే ఉంది. కానీ చదువు లేని ముస్లింలు, ఇప్పుడున్న చదువు లేని ముస్లింలు రెండు పదులు ఎంత అంటే యాభై అనేవాళ్ళు. వారిని సరి చేసేవాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే రెండు పదులు యాభై కాదు పాతికేరా అంటాడు. ఇలాంటి ముస్లింలు తలాక్ తలాక్ అని వేధించటము, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం కారణంగా ఇస్లాంలో ఈ తలాక్ చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఇస్లాం షరియత్లో వేలు పెట్టడం కోసం ఆ తాత వచ్చేసాడు. ఆ తాత అందరికీ తెలిసిందే, తాత వచ్చి షరియత్లో ఏలు పెట్టాడు. మీ షరియత్లో నేను సరి చేస్తాను, తలాక్ చట్టం నేను చెప్పినట్టు చేయండి, ఇలా వేలు పెట్టేశాడు. ఎవరైతే కప్పల్లాగా ఉంటారో అక్కడ నీడు దొరికింది కదా కానివ్వండి అని అటువైపు వెళ్ళిపోయారు. దీని ఫలితం ఏమైంది? మిగతా వాళ్ళు దాని కారణంగా నష్టపోతున్నారు. ఎలా నష్టపోతున్నారు? చదువుటం కారణంగా కాదు, చదువు నేర్పించటం కారణంగా కాదు, కేవలం అల్లర్లు చేసుకోవటం కారణంగా. మీరు అటున్నారు, మేము ఇటున్నాం, మీరు అటున్నారు, మేము ఇటున్నాము, అటు ఇటు ఏంది ఉండటానికి లేదు. ఇది ఇస్లాము. ప్రవక్త గారి బోధనల ప్రకారం నేను ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది నేర్పించారు, ఇలా చెప్తేనే ఇది న్యాయం అవుతుంది. మేము బలవంతంగా మీపై రుద్దుతామంటే గనుక ఇది తప్పు. ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు తన పుస్తకాన్ని బలవంతంగా రుద్దటానికి లేదు. చదివే ప్రతి ఒక్కరూ ఇంకొకళ్ళు రాయటానికి ఆస్కారం ఉంది, అతన్ని రాయనిండి, ఇంకొక చోట ఇంకొకళ్ళు రాస్తే వాళ్ళని రాయనిండి అని ఆయన అవకాశం ఇచ్చారు, మీ ఇతరులకు ప్రోత్సహించారు. మనం చదవకుండా బలవంతంగా నేను చెప్పినట్టు చేస్తేనే నేను మీకు సమర్థిస్తాను, లేకపోతే సమర్థించనన్న మాట ఎక్కడైతే వస్తుందో ఇది ఇస్లాంలో కలుగ చేసుకోవటం అవుతుంది. దీని కారణంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అందరినీ ఒక్కసారిగా పట్టుకుంటాడు. ఖురాన్లో చెప్పడం జరిగింది, సుమ్మ లతుస్ అలున్న యోమ ఇదిన్ అనిన్నాయి, మీకు ఇవ్వబడిన ప్రతి చిన్న అనుగ్రహం గురించి ప్రశ్నించటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి షరియత్లో కలుగ చేసుకునే ఆస్కారం ఎవ్వరికి ఇవ్వకూడదు. నాకేదన్నా అర్థం అవ్వలేదా, ఖురాన్ నా ముందు చదివి వాదించాలి, హదీసు నా ముందు చదివి వాదించాలి. ఎదుటి మనిషికి అర్థం అవ్వలేదా, అదే ఖురాన్ అతనికి వినిపించి వాదించాలి, అవే హదీసులు అతనికి వినిపించి వాదించాలి. ఇది సహాబాల నుంచి మన దాకా వచ్చినటువంటి సిద్ధాంతము. దీన్ని వదిలేసి ఎవరో శరణిస్తారు, ఎవరో బలవంతంగా రుద్దుతారు, సహాయం చేస్తారంటే బలవంతంగా న్యాయం చేసినా కూడా అక్కడ అన్యాయమే జరుగుతుంది. ఎందుకు? ఆ రోజుకి అతనికి న్యాయం దక్కిందేమో, తర్వాత రోజు అతన్నే అతను మింగేస్తాడు. ఇది గమనించని కారణంగా ముస్లింలలో ఎన్నో విభేదాలు, ఇది తెలియని కారణంగా ముస్లింలలో అరాచకాలు పెరిగిపోతూ ఉన్నాయి. దీన్ని ఆపుకోవాలి అంటే మనం చదువుకోవాలి. అంతకుమించి ఇంకొక పరిష్కారం అంటూ లేనే లేదు. ఎన్నో విభేదాలు ఉన్నాయి. ఏం విభేదాలు? ఒక పదం అర్థం అవ్వకపోతే నాలుగు మాటలు బయటికి రావచ్చు. ఒక పదానికి నాలుగు అర్థాలు ఉన్నప్పుడు నలుగురు నాలుగు మాటలు చెబుతారు. అందులో ఏ పదం ఒరిజినలు, ఏ పదం ఎప్పుడు మారింది అనేది మనం పసిగట్టాలి, మనం తెలుసుకోవాలి. అప్పుడెప్పుడో మరచెంబులు అనేది వాడేవారు, ఇప్పుడు మరచెంబు లేదు, ఏం లేదు. ఉంటే గ్లాసు, లేకపోతే లేదు. అదేంది మరచెంబులు మీకు తెలియదా అంటే తెలీదు. తరం మారే కొద్దీ పదం అర్థం మారిపోయింది. ఆ వస్తువు ఉన్నా కూడా గుర్తుపట్టలేకపోతూ ఉంటారు. ఇప్పుడు తెలియచేసేవాళ్ళు చెప్పాలి, ఇది మరచెంబు అంటే ఒకప్పుడు వాడేవారు, ఇప్పుడు ఉన్నటువంటి కొత్త పాత వాళ్ళందరికీ తెలుసు, చిన్నపిల్లలకి కొత్త వాళ్ళకి తెలీదు. ఇలా ఇలా వివరించాలి. బలవంతంగా ఏదో ఒకటి చూపించి, ఈ పుస్తకం చూపించి ఇదే మరచమ్మంటే మీరు నమ్మాలి, మీరు నేను చెప్పినట్టు వినాలి అంటే దరిద్రం అయిపోతుంది, అరాచకం అయిపోతుంది. తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోవటం ధర్మము. మరి ఖురాను హదీసు విషయాలు ఖురాన్ హదీసునే అడిగి తెలుసుకోవాలి. ఎవరో మనకు సహాయం చేస్తారు, ఎవరో మాకు నీడనిస్తారు, ఎవరో మాకు న్యాయం చేస్తారంటే వాళ్ళు ఆ రోజుకి న్యాయం చేస్తారు, తర్వాత మింగేస్తారు. ఈ విషయాన్ని గుర్తించాలి.